నాకు కాకరకాయ కూర బాగా ఇష్టం.
నాకు అర్థం కాలేదు సార్.
కాకరకాయ కూర బాగా ఇష్టం.
చేదు కాకరకాయ తింటారా?
యా. యా, బాగా ఇష్టపడి తింటా.
ఇంకా నా పని అయిపోయింది, నాకు రెస్ట్ కావాలి అన్నట్టు. బట్ మీరు నైట్ చేసి పొద్దున్న షూట్స్.
అంటే మనం ఇప్పుడు ఒక పని ఇష్టం అనుకోండి, అది మనకి పెద్ద కష్టంలా అనిపిస్తుంది. ఇప్పుడు మీరు ఉమెన్ ఉన్నారు, మీరు కూడా you balance home life, ఇప్పుడు హోమ్ లైఫ్ చూసుకుంటారు, వర్క్ లైఫ్ చూసుకుంటారు.
నేను మ్యారీడ్ ఉమెన్ కాదు.
అట్లానే మీరని కాదు, లైక్ how
so మీరు సింగిలా లేదంటే I mean single చైల్డా లేదంటే కజిన్స్?
వాళ్ళు ఆ సింగిలా?
మీరు రిలేషన్ స్టేటస్ అనుకున్నారా?
నా పాస్ట్ లైఫ్లో అంతా I been very unlucky.
ఏం జరిగిందో తెలుసుకోవచ్చా?
ఏం ఏదో ఇంటర్వ్యూలో కూడా చెప్పా, బ్రేకప్స్
బ్రేకప్ ఏమైనా అయిందా? ఇంతకీ మీకు వంట వచ్చా?
వచ్చు.
అన్ని కుక్ చేస్తారా?
చేసామండి.
ఇప్పుడు
ఇప్పుడు ఎట్లా?
ఫస్ట్ వండిన వంట ఏంటో గుర్తుందా?
గుడ్ క్వశ్చన్. రైస్ అయి ఉంటుంది.
రైస్ కాకుండా ఏమైనా కర్రీ are starter?
Onions, టమాటాలు, క్యాప్సికమ్ అన్ని కట్ చేసి కొంచెం వేయిస్తా. వేయించాక అప్పుడు వాటర్ వేసి, అప్పుడు బాయిల్ చేసి దాన్ని అప్పుడు మ్యాగీ వేసి.
ఇంకా లాస్ట్లో టమాటో ప్యూరీ అని ఉంటుంది, ఐడియా ఉందా?
అవును అవును.
అది పోస్తా.
ఓ, మీ మమ్మీకి మీరు చేసే వంటకాల్లో ఏది బాగా ఇష్టం?
ఆవిడకి అంత ఛాన్స్ దొరికినట్లేదు.
ఓ,
I think ఈ మ్యాగీ ఒకసారి తినిపించినట్టున్నా, ఆవిడకి ఎక్కలేదు.
so hi hello welcome to Aadhan. ఈరోజు మనతో ఎవరున్నారని చెప్పే కన్నా ముందు ఆయన్ని మనం మూవీస్లో చూసాము. అండ్ దానికన్నా తర్వాత అయితే మాత్రం BB6లో అందరు అమ్మాయిలకి ఒక రాకుమారుడు అయిపోయారు అనమాట. సో అతనే ఎవరో కాదు, మన arjun kalyan గారు. హలో అండి.
Hi,
Hi hi. So first of all me outfit చాలా కూల్ ఉంది, చాలా బాగుంది.
thank you, thank you, thank you so much.
Yeah, so first ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చేసామంటే Ankapur village restaurant.
Right, yeah
So ఇది వచ్చేసి నిజామాబాద్ అంకాపూర్లో ఫేమస్ విలేజ్ అన్నమాట.
yeah,
so ఇప్పుడు మనం ట్రై చేయబోయే ఫుడ్ అంతా ప్యూర్ తెలంగాణ వంటకాలు.
I know this place. నాకు ఈ ప్లేస్ చాలా ఇష్టం ఇది.
ఓకే, ఓ
నేను రెగ్యులర్గా వస్తుంటా ఇక్కడికి.
ఓకే, నాకు ఇప్పుడే తెలిసింది ఏంటంటే మీరు ప్యూర్ వెజ్ అని ఇప్పుడు.
యా, అంటే right now I'm on veg diet.
Okay, ఏమన్నా ఉందా?
Yeah,
Bye.
కొంచెం working towards some fitness goals.
Okay
ఒక వెబ్ సిరీస్లో ఒక రోల్ ఉంది, సో దాని గురించి టోన్ అవ్వడానికి ట్రై చేస్తున్నా.
okay okay, sure sure. So first veg super and నాకు నాన్ వెజ్ సూపర్.
Yes, Go on. Nice.
Flavour బాగుంది.
కొంచెం పెప్పర్ అండ్ సాల్ట్ వేయచ్చు.
అండ్ మీరు ఫుడీయా?
అంత కాదు, పర్లా, ఫుడీ కాదు.
కొత్త కొత్త వంటకాలు ట్రై చేయాలి అలా ఏమి ఉండదా?
అంత ఫ్యాసినేషన్ ఏ ఉండదు.
జనరల్. ఓ
యా, ఫుడ్ మీద అంత ఇంపార్టెన్స్ ఇయ్యను నేను. అంటే కొన్ని ఉంటాయి, ఇవి తినాలని బాగుంటుంది, ఈ కొన్ని ప్లేసెస్ ఇలా వెళ్ళి తిందాం ఎప్పుడైనా మూడ్ వచ్చినప్పుడు, అంతేగాని I'm not like very particular ఈరోజు ఇది తిందాం అలా ఏమి ఉండదు.
ఓకే.
యా.
సో మీరు ఇక్కడికి రెగ్యులర్ పర్సన్ అన్నారు కదా, సో మీకు ఇక్కడ బాగా ఇష్టమైన ఫుడ్ ఏంటి?
నాకు ఇక్కడ క్లే పాట్ గోంగూర పులావ్ అని ఉంటుంది.
Okay,
గోంగూర ఫ్లేవర్తో చేస్తారు, క్లే పాట్ తోటి మేక్ చేస్తారు అనమాట.
veg.
Yeah, I mean egg or veg anything.
Okay
So అది వీళ్ళు బాగా చేస్తారు, వీళ్ళ స్పెషాలిటీ ఇది.
okay
so yeah, అందుకే నాకు Ankapur Village బాగా ఇష్టం.
okay.
ఎప్పుడన్నా గోంగూర పులావ్ తినాలనిపిస్తే ఇక్కడికి వస్తారు.
Okay, so అంటే కొత్తగా ఇంట్రడక్షన్ అయితే అవసరం లేదనమాట ఇది రెస్టారెంట్ గురించి.
<laughs> యా.
బట్ తెలియని మా వ్యూవర్స్ మాత్రం ఈ అంకాపూర్లో ఏంటి అంటే బాగా ఫేమస్ నాటుకోడి పులుసు అన్నమాట. సో ఎవరైనా ankapur Village సైడ్ వెళ్తే కంపల్సరీ అక్కడ ఆగి ఆ నాటుకోడి పులుసు ట్రై చేసి వెళ్తారంట.
అవును.
సో అంత ఫేమస్ ఈ Ankapur Village అనేది.
యా, నా ఫ్రెండ్ చెప్పాడు యాక్చువల్లీ.
అండ్
నేను అంతకుముందు ఇక్కడ వీళ్ళకి ఇంకొక బ్రాంచ్ ఉంది, Military hotel.
hitech city. Yeah.
So దానికి ఎదురుగుండా నేను ఒక కంపెనీలో వర్క్ చేసేవాడిని సాఫ్ట్వేర్లో.
Oh ఓకే.
అప్పుడు మాకు వీకెండ్స్ కూడా వర్క్ చేసేవాళ్ళం.
ఓహో
ఒకసారి వన్ ఆఫ్ my colleague చెప్పాడు, అక్కడికి వెళ్దాం మిలిటరీ హోటల్ చాలా బాగుంటుందని చెప్పి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి తింటే అసలు పిచ్చి లేచిపోయింది అనమాట. అంటే ఆ స్పైసీనెస్ ఫుడ్ అది తిని చెప్పాడు ఇలాగా, అరే అంకాపురంలో విలేజ్ ఉంటుంది తెలంగాణలో, వాళ్ళ వాళ్ళ దగ్గర విలేజ్ అనుకుంటా.
Okay.
And apparently it's very rich village also.
Yeah, అవును
There are so many rich people, పెద్ద పెద్ద విల్లాస్ ఉంటాయంట అక్కడ.
అవును,
అసలు అది విలేజ్లో ఉండదంట అది.
ఎస్ అవును.
సో అక్కడ వాళ్ళ ఫేమస్ ఫుడ్ డిష్ ఇక్కడికి వచ్చి వాళ్ళు చేస్తున్నారని చెప్పి.
ఓకే.
సో వాళ్ళ బ్రాంచ్ ఇది.
యా.
యా,
అండ్ ఇంకోటి ఏంటంటే మీరు చెప్పినట్టు అది రిచెస్ట్ విలేజే.
అవును.
అండ్ ఎవరైతే ఎప్పుడైతే మహేంద్ర ట్రాక్టర్ స్టార్ట్ చేశారో ఒకేసారి 10 ట్రాక్టర్స్ ఆర్డర్ చేసిన విలేజ్ అదేనంట స్టార్టింగ్.
ఆహా, ఓకే ఓకే, ఓ నైస్.
సో అంత రిచెస్ట్ విలేజ్ అదే.
అదే అదే, yeah, I heard so many big things about that village. అన్ని హై ఎండ్ కార్స్ అన్ని ఉంటాయంట ఆ విలేజ్లో. Yeah, all the big shots.
So total rich persons. So మీరు ఇండస్ట్రీకి రాకముందు ఏం చేసేవారు?
నేను software employee, I'm still working in software ఇప్పుడు కూడా.
okay. ఇప్పుడు కూడా? Okay, night shift?
Night shifts.
Okay.
Yeah.
But non veg వాళ్ళకి ఒక స్పెషాలిటీ ఉంది ఏంటంటే వెజ్ టేస్ట్ చేయగలరు, నాన్ వెజ్ టేస్ట్ చేయగలరు.
Yeah,
but vegetarians only veg మాత్రమే ట్రై చేయగలరు.
పర్లేదులేండి.
<laughs> Okay. So fitness goals వల్ల మీరు వెజ్‌లోకి షిఫ్ట్ అయిపోయారా? ఓకే. నాకు కూడా కొంచెం చెప్పండి ఫిట్‌నెస్ గోల్స్. నేను కూడా స్లిమ్ అవుదాం అనుకుంటున్నాను.
నేను మొన్న విరాట్ కోహ్లీ ఇంటర్వ్యూస్ ఏవో చూసా.
ఓకే.
తను అంతకుముందు నాన్ వెజిటేరియన్, బట్ తనకి ఫామ్ స్లంప్, ఫామ్ మధ్యలో కొన్ని ఇయర్స్ పోయింది.
ఓకే. సో మీ నేటివ్ ఎక్కడండి?
మా ఫాదర్ వచ్చి ఖమ్మం దగ్గర, మదర్ రాజమండ్రి దగ్గర.
ఓకే. ఓకే. సో నేను కూడా రాజమండ్రే.
యా, అవునా?
<laughs> గోదావరి పిల్లనే.
నైస్,
సో మీకెలా అనిపిస్తాయి ఆ గోదావరి వైపు ఉన్న మర్యాదలు, ఫుడ్?
బాగుంటుంది, వెరీ నైస్. లైక్ వాళ్ళ హాస్పిటాలిటీ తెలుసు కదా, చాలా బాగుంటుంది. సో ఇందాక చెప్తున్నా లైక్ విరాట్ కోహ్లీది, తను మధ్యలో ఫామ్ పోతుంది around before pre Covid అనుకుంటా.
Okay.
And he realizes that fitness issues అని చెప్పి కొంచెం ఆయన ఫ్యాట్ వచ్చి వాడెవర్. సో తర్వాత ఆయన బాగా రీసెర్చ్ చేసి ఏం తెలుసుకున్నాడంటే, వరల్డ్స్లో బెస్ట్ అథ్లీట్స్ అందరూ ఇదర్ వెజిటేరియన్స్ are vegans.
Oh!
వరల్డ్లో best athletes, you take anybody, soccer, tennis, anybody, they are vegetarian or vegan.
Okay. Okay.
ఇంకో సర్ప్రైజింగ్ థింగ్ ఏంటంటే రోమన్ వారియర్స్, మనం సినిమాలు చూస్తుంటారు కదా, రోమన్స్ వారియర్స్ అందరూ ఉంటారు కదా, 300 సినిమాలు మీరు చూసారా? 300 మూవీ చూసారా?
Yeah!
అందులో రోమన్ వారియర్స్ ఉంటారా?
అంటే అంతలాగా.
వాళ్ళందరూ వెజిటేరియన్స్ అంట, వీగన్స్ అంట. Imagine warriors being vegans and vegetarians. అది ఎందుకు కూడా చెప్పాడు, అలా ఉండడం వల్ల వాళ్ళ ఎజిలిటీ, మైండ్ థింకింగ్ చాలా ఫాస్ట్ ఉంటుందంట. Agility, so it makes them, and also it doesn't age them.
Okay. Oh!
Yeah, non veg తినడం వల్ల we age faster ఎక్కువ.
Okay.
దానికి it's very science proven. ఏంటంటే నాన్ వెజ్ అరగడానికి ఎక్కువ బైల్ జ్యూస్ కన్జ్యూమ్ చేస్తుంది బాడీ.
Okay.
Bile juice consume చేశాక స్కిన్ మందం అయిపోతుంది, అంటే దాన్ని ఆక్సిడైజేషన్ అంటారు.
Oh! Okay.
So మనం ఫుడ్ తిన్నది అది న్యూట్రలైజ్ చేయాలి కదా, ఆ వచ్చే ఇవంతా ఆక్సిడైజ్ చేసి మన స్కిన్ని అంతా మనల్ని ఏజ్ చేస్తుంది అనమాట.
Oh!
సో అందుకని యాంటీ ఆక్సిడెంట్స్ అవన్నీ తింటుంటారు. ఈ ఫిష్ కానీ, ఫిష్లో బోల్డ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి సీ ఫుడ్లో, అందులో ఫిష్లో మాత్రమే.
Okay. Okay.
ఇలా కొన్ని ఫుడ్స్ ఉంటాయి. సో వాటిని అవి యాంటీ ఆక్సిడెంట్స్ కన్జ్యూమ్ చేస్తే we won't age faster.
Okay.
So red మీట్లో చాలా ఎక్కువ ఉంటుంది ఆ కంటెంట్, అది తినకూడదు.
Okay.
Yeah, so అందుకనే I started avoiding,
But మాలాంటి non
అలా గ్రాడ్యువల్గా తగ్గించేసి now right now I'm vegetarian.
okay.
Eggs తింటాను నేను.
Okay.
Yeah,
So but మాలాంటి నాన్ వెజ్ లవర్స్‌కి ఏంటంటే ముక్కలేనిదే ముద్ద దిగదంటారు కదా! నాకైతే అస్సలు అవ్వదు. నాకు కంపల్సరీ డేలో ఎగ్ ఆర్ చికెన్ కంపల్సరీ ఉండాలి. అది ఏదైనా పర్లేదు. నాకు సలాడ్ ఇచ్చినా ఓకే. బట్ అది చికెన్ అయ్యి ఉండాలి.
ఓకే,
సో అలాగా మీరు హోమ్ ఫుడ్డా? జంక్ ఫుడ్డా?
హోమే. జంక్ ఫుడ్ అసలు ఇష్టపడను, అంటే డైట్ అని కాదు, నాకు అసలు నచ్చదు.
హుహు.
మై అంటే after I converted into this whatever, నా డైట్ ప్లాన్ చేంజ్ చేశాక, and it's been few years already, చాలా ఇయర్స్ అయిపోయింది.
Okay.
Yeah, I started avoiding oil foods, deep fry ఇవన్నీ అవాయిడ్ చేసాను, స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి నేను ఏదన్నా ఆయిల్ ఫుడ్ తింటే నా బాడీ యాక్సెప్ట్ చేయదు, అసలు దిగదనమాట.
ఓకే.
వద్దు చాలు ఆపేద్దాం అలా. అంటే అసలు body also got tuned such that it doesn't accept any oil food, any junk food.
So ఇంట్లో ఫుడ్ బాగా ఇష్టం అన్నారు కదా, అదే ఇంట్లో ఫుడ్ తింటారు కదా, మీ అమ్మగారు చేసే వంటల్లో మీకు బాగా నచ్చిన ఫుడ్ ఏంటి?
బాగా అంటే I prefer ఎక్కువ ఎక్కువ. నాకు కాకరకాయ కూర బాగా ఇష్టం.
చేదు కాకరకాయ తింటారా?
యా యా, బాగా ఇష్టపడి తింటా.
ఓకే, చేదుగా ఉండదా?
ఉండదు, యాక్చువల్లీ చేదు కూడా ఇష్టమే నాకు. It's also one of the flavours.
okay.
<laughs> So it's very weird, చాలా మందికి కాకరకాయ ఆ ఫ్లేవర్ ఇష్టపడరు.
అవును, ఇష్టం ఉండదు.
But I don't know, somehow చిన్నప్పటి నుంచి నాకు కాకరకాయ అంటే బాగా ఇష్టం అనమాట.
ఓ,
మధ్యలో కట్ చేసి కూరుతారు, స్టఫింగ్ చేసి చేస్తుంది మా అమ్మ, బాగా చేస్తారు ఆవిడ.
స్టఫ్.
సో అది నాకు చాలా ఇష్టం.
ఆహా, ఓకే.
అండ్ మా బామ్మగారు పచ్చళ్ళు చేస్తుంటారు, ఆవకాయలు మాగాయలు, అవి బాగా ఇష్టపడతారు.
ఓ, సో పికిల్స్ వెజ్ బాగా.
అండ్ I mean మా అమ్మ చేసేది ఏదైనా ఇష్టపడతాను, అట్లేం లేదు. స్పెసిఫిక్గా అయితే కాకరకాయ కూర ఇష్టం.
కాకరకాయ ఫస్ట్ టైం వింటున్నాను ఒక కాకరకాయకి లవర్ ఉంటారని.
<laughs> యా, చింత చిగురు పప్పు ఇష్టం.
వామ్మో, మనం ఓ, బట్ నిజంగా అండి, అంటే జనాలు అంటే నాకు అయితే మాత్రం కాకరకాయ అనగానే అస్సలు వద్దు, నేను ఆర్డర్ చేసుకుంటా అనే టైపు.
అవునా?
బట్ మీరేంటంటే కాకరకాయ మీకు ఫేవరెట్ అంటున్నారు.
యా, యాక్చువల్లీ చాలా బాగుంటుంది. నేను I tried కాకరకాయ in so many places, everybody has a different variety.
Okay.
ఊళ్ళో భీమాస్ అన్న ప్లేస్ ఉంటుంది, అంతకుముందు కర్రీ అవుట్లెట్స్ ఉండేవి. ఆయన చేసేవాళ్ళు, వాళ్ళు చేసేవాళ్ళు, భలే ఉండేది అది అసలు. అది వాళ్ళు ఇంకా ఆ స్టఫింగ్లో చాలా వెరైటీస్ పెడుతుంటారు అనమాట.
ఓ,
బెల్లంతో ఏవో రకరకాలు, కూర కారం, lot of stuff different.
So కాకరకాయ ఏదైనా తింటారు.
ఏదైనా తినేస్తా, చాలా హ్యాపీగా తింటా. యా,
ఇది చాలా అంటే కొత్తగా వింటున్నాను అనమాట.
నేను ఒక ఎపిసోడ్లో స్టార్ మా దాంట్లో బిగ్ బాస్ నుంచి రాగానే ఒక టాస్క్ పెట్టారు, కాకరకాయ జ్యూస్.
ఓకే,
స్టార్ మాలో ఒక ఈవెంట్, నాలుగైదు తీసుకొచ్చారన్నమాట, కాకరకాయ జ్యూస్ తాగుతామని. అందరూ చాలా వరీ అయిపోయారు, కాకరకాయ జ్యూస్ అది ఇది అనుకుంటున్నా. కాకరకాయ జ్యూస్ ఇచ్చేయంటారు, నేను తాగేస్తాను.
పాపం వాళ్ళకి తెలియక పెట్టారు మీకు ఇష్టం అని.
యా, అండ్ చాలా మంచిది కూడా కాకరకాయ juice, health wise also.
Wow. Okay
Sugar ఉన్న వాళ్ళకి కానీ BP వాళ్ళకి కానీ చాలా మంచిది అది.
okay
అండ్ ఫుడ్లో ఏమన్నా stomach indigestion, stomach food poisoning అలాంటివన్నీ అయినప్పుడు కాకరకాయ జ్యూస్ తాగడం చాలా మంచిది. It cleans out your intestines, మొత్తం ఇంటెస్టైన్ క్లీన్ చేసి పడేస్తుంది.
okay. Oh nice.
యా.
అమ్మో! చాలా ఉన్నాయి అయితే. తినడం అలవాటు చేసుకోవాలి ఇప్పటి నుంచి.
<laughs> ఇప్పుడు మామూలుగా హ్యూమన్ బాడీ పొట్టని మనం ఒక కార్తో కంపేర్ చేస్తే, కారు కంబషన్ అవుతుంది కదా, ఫ్యూయల్ కంబషన్ అయ్యాక మనం పొగ గొట్టం నుంచి పొగ వస్తుంది.
అవును.
అండ్ గొట్టం చూస్తే మొత్తం అంతా ఇలాగా ఎంత స్కాటర్ నల్ల సెడిమెంట్స్ ఉండిపోతాయి.
అవును.
సో మనం తినే ఫుడ్ కూడా అలా ఉండిపోతుంది లోపల సెడిమెంట్స్గా. సో అవి క్లీన్ చేయాలంటే ఇలాంటివి చేయాలి.
Okay.
And not just that, లోపల కూడా లాట్ ఆఫ్ స్టఫ్ ఉండిపోతుంది అనమాట.
ఓహ్!
సో ఇది ఎక్కువ మీట్ కన్జంప్షన్ చేయడం వల్ల అవి జరుగుతాయి.
ఓకే.
సో అది సరిగా అరగాలి, డైజెషన్ అవ్వాలి, లేకపోతే ఇలాంటి ఇష్యూస్ అన్నీ వస్తాయి. తొందరగా ఏజ్ అయిపోతాం, స్కిన్ పాడైపోతుంది, హెయిర్ పాడైపోతుంది.
ఓకే. వామ్మో! ఇన్నున్నాయా? <laughs>
But yeah, see, we only have one life. కొంతమంది ఫండ్ ఏంటంటే బతికినంతకాలం హ్యాపీగా ఎంజాయ్ చేసి ఏం కావాలో తిందాం తాగుదాం, అదొక కాన్సెప్ట్లో కొంతమంది ఉంటారు.
అంతే.
ఇప్పుడు నా సెన్స్ నేను ఇది ఎందుకు ఇంత వరీ అవుతానంటే, not worry కాదు కానీ జస్ట్ కన్సర్న్, నేను యాక్టింగ్ ప్రొఫెషన్ చూస్ చేసుకున్నా కాబట్టి I have to maintain myself.
Yes.
This is my bread and butter కాబట్టి I need to look good on screen.
అవును.
And actors ఉండాల్సిన ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అంటే డిసిప్లిన్.
okay.
డిసిప్లిన్ is చాలా ఇంపార్టెంట్. నేను తెలుసుకున్నది అదే, you need to look good, fit and agile. So ఇది లేకుండా మనం ఏదో చేస్తామంటే సరిపోదు కదా, డాన్స్ వేయాలి అన్నీ ఉంటాయి కదా మాకు.
అంతే. అవునవును.
యా.
అండ్ ఇంత అలా అన్నారు కదా! మరి మొత్తం బీబీ6లో మీకసల ఆ ఫుడ్ రావడం అంటే అది నిజమేనా? అంటే ఫుడ్ ఏమి ఇంతే తినాలి, ఇంతే వస్తది, మనకింతే పంపిస్తారు. అదంతా నిజమేనా అండి?
నిజమే, అక్షరాల నిజం అది. ఈ సీజన్లో ఫుడ్ కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఇచ్చారు నిన్న సీజన్ 7లో, ఇంకా సీజన్ 6లో చాలా ఇబ్బంది పడ్డాం.
ఓహ్!
అసలు మమ్మల్ని చూస్తే మేము వెళ్ళే టైంకి వచ్చేప్పటికి సగం అయిపోయి వచ్చాం, కొంతమంది తప్ప, రేవంత్ I don't know కొంతమంది.
అవును. అవును. <chuckles>
బట్ మా సీజన్లో మాత్రం ఫుడ్ రేషనింగ్ చాలా హెవీగా ఉండేది.
ఓకే.
అండ్ మాకు సరిపోయేది కాదు ఫుడ్, తర్వాత అలవాటు అయిపోయింది మాకు.
అండ్ ఇంకోటేంటంటే మీరన్నారు కదా! లైక్ మీరిప్పుడు జాబ్ చేస్తున్నాను. But how do you balance అంటే జాబ్, కెరియర్ ఈ ఇండస్ట్రీ ఎలా బ్యాలెన్స్ చేస్తారు?
ఏంలా అంటే నా యాక్చువల్లీ నైట్ షిఫ్ట్ నాది. లాస్ట్ 1.5 ఇయర్గా నైట్ షిఫ్ట్ చేస్తున్నా.
Okay.
So day time shoots ఏమైనా ఉంటే చూసుకుంటాను. ఏమైనా నైట్ షూట్స్ ఉంటే అప్పుడు ఆ రోజు లీవ్ పెట్టడం వాడెవరు అలా ఏదో మేనేజ్ చేసి, నాకు అలవాటే.
But sleep? ఓహ్!
యా, మధ్యాహ్నం పడుకుంటా. Whenever I find time I sleep, take rest.
అంటే చాలా వరకు IT వాళ్ళని చూస్తే అరే! ఇది చేసి మళ్ళీ అంటే వాళ్ళకింకా నీరసం వచ్చేస్తది.
రైట్.
లైక్ ఇంక నా పని అయిపోయింది. నాకు రెస్ట్ కావాలి అన్నట్టు. బట్ మీరు నైట్ చేసి పొద్దున్న షూట్స్.
అంటే మనం ఇప్పుడు ఒక పని ఇష్టం అనుకోండి, అది మనకి పెద్ద కష్టంలా అనిపించదు.
నిజం.
ఇష్టం లేని పని అయితే కష్టంగా ఉంటుంది.
అవును.
ఇప్పుడు మీరు ఉమెన్ ఉన్నారు, మీరు కూడా you balance home life. ఇప్పుడు she's a married lady, home life చూసుకుంటారు, వర్క్ లైఫ్ చూసుకుంటారు, కిడ్స్ ఉంటే కిడ్స్ని చూసుకుంటారు.
అవును.
ఇవన్నీ ఆల్మోస్ట్ లైక్ ప్రొఫెషన్ లానే, 3 డిఫరెంట్ ప్రొఫెషన్ మీరు హ్యాండిల్ చేయగలుగుతున్నారు కదా.
అవును. నా నేను మ్యారీడ్ ఉమెన్ కాదు.
అట్లనే మీరని కాదు, like how women are handling.
అవునవును.
అట్లనే there are men who can handle multiple things, multiple professions కొంతమంది చేసేవాళ్ళు ఉన్నారు.
okay.
సో నేను ఒక 2 డిఫరెంట్ ప్రాజెక్ట్స్ చూసా, కానీ ఏదో పెద్ద ఇది అన్నట్టుగా ఎప్పుడు చూడలే. మా వర్క్లో కూడా sometimes you need to handle multiple projects.
ఓకే. ఓహ్!
ఇప్పుడు నేను సాఫ్ట్వేర్లో ఉన్నా, ఒక ప్రాజెక్ట్ ఇయ్యరు మాకు, ఒకటి రెండు ప్రాజెక్టులు ఇచ్చేస్తారు.
ఓకే.
సో నేను దీన్ని అట్లనే చూసా, మార్నింగ్ ఒక ప్రాజెక్ట్, ఈవినింగ్ ఒక ప్రాజెక్ట్, అట్లా చూసా.
ఓహ్! ఓకే.
యా, మనకి ఇష్టమైతే అంత కష్టం చేస్తాం.
నిజమండి. సో మీరు సింగిలా?
మళ్ళీ
లేదంటే I mean single చైల్డా? లేదంటే కజిన్స్?
ఆ సింగిలా?
మీరు రిలేషన్ స్టేటస్ అనుకున్నారా?
అది కూడా single. No, I have a sister,
Elder or younger?
younger.
Okay.
Yeah,
Me relationship status?
నా యా సింగిల్.
Seriously Arjun Kalyan గారికి లవర్ లేరా?
లేరు.
అదేంటంటే ప్రపోజల్స్ కూడా రాలేదా?
ఫ్యాన్స్ వే వస్తాయి, బట్ they're not serious.
అంటే ఫ్యాన్స్ నుంచి కాదు, Friends are someone.
బయట లేదు. I'm actually very unlucky in love life.
Oh!
నా పాస్ట్ లైఫ్లో అంతా I been very unlucky.
ఏం జరిగిందో తెలుసుకోవచ్చా?
ఏం ఏదో ఇంటర్వ్యూలో కూడా చెప్పా, బ్రేకప్స్, అమ్మాయిలు నో చెప్పడాలు, రిజెక్షన్స్ పట్టించుకోపడాలు.
బ్రేకప్ ఏమైనా అయిందా?
So whoever I try, they usually don't respond back.
Okay.
Yeah, so ఆ విధంగా నేను ఇంకా అప్పటి నుంచి కొంచెం నేను చాలా నైనా బాబు
బట్ మీకు నేను చెప్పిన అమ్మాయి అందకి మీరు అసలుకే కాదు. అండ్ ఇంకోటి, మీకు లవ్ మీద నమ్మకం లేదా?
వాళ్ళ ఫీల్ అయితే బాగానే ఉండు.
<laughs> మీకు లవ్ మీద నమ్మకం లేదా?
నమ్మకం కాదు కానీ అలసిపోయా, I'm tired, Exhausted, ఇంకా చాలా అనుకున్నా.
oh! యాజ్ అన్ యాక్టర్ మీరు చాలానే ఫేస్ చేసి ఉంటారు కదా! మీకు అంటే ఏమైనా లో ఉన్నా, హ్యాపీ ఉన్నా, ఎనీథింగ్ షేర్ చేసుకునే పర్సన్ ఇండస్ట్రీలో బయట ఎవరైనా ఉన్నారా?
ఇండస్ట్రీలో అంత క్లోజ్ ఫ్రెండ్షిప్స్ ఉండవు,
ఓకే.
ఉండవు. అండ్ సమ్టైమ్స్ మనం షేర్ చేసుకున్నా కూడా అది ప్రాబ్లమ్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. So you should be very guarded నా ఫీలింగ్. అంత కొంతమంది ఉన్నారు డైరెక్టర్ ఫ్రెండ్స్ ఉన్నారు నాకు, బట్ ఏంటంటే వాళ్ళు కూడా ఒక స్టేజ్ వరకే they know about me. యాక్టర్స్లో friends అంటే నాకు కొంచెం బాగా ఎక్కువ క్లోజ్ ఉన్నది Vasanthi.
Oh!
And there is another guy called Kranthi, అబ్బాయి,
Okay. Serial actor.
Serial actor Kranthi, Surya, Surya మా BB6 Surya.
Okay. And oh! VJ Surya. Okay.
వాళ్ళే ఎక్కువ నేను ఏదన్నా షేర్ చేసుకోవాలన్నా, నేను షేర్ చేయకపోయినా వాళ్ళు గెస్ చేస్తారు.
బట్ ఇండస్ట్రీలో కాకుండా బయట?
బయట ఉన్నారు ఆబ్వియస్, మీకు తెలియకపోవచ్చు కదా, they have some long ఎప్పటి నుంచో నా School నుంచి ఫ్రెండ్స్ ఉన్నారు.
Childhood friend.
నిహారిక అని ఒక అమ్మాయి ఉంది, she has been my friend since a very long time, almost 10-15 ఇయర్స్గా.
హుహు. Okay. Okay.
Very, she is my pillar of support అనమాట తను.
ఓహ్!
ఇంకా సిద్ధార్థ్ అని ఒకడు ఉన్నాడు.
So friend circle.
But very limited. I have వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు అనమాట.
Okay.
Yeah, and వీళ్ళతో కూడా నేను అన్నీ షేర్ చేసుకోను. లైక్ you know కొంతమందితో కొన్నే ఆబ్వియస్లీ you know.
అవును.
సో నేను I'm somebody who doesn't share much. I like to keep it to myself. ఏమన్నా అంటే ఏమైనా చెప్పాలనిపిస్తే చెప్తా కానీ otherwise I'm not somebody who shares very openly.
లేదంటే Okay.
చెప్పను నేను అంత ఈజీగా.
సో ఫుడ్లో మీకేం బాగా నచ్చింది?
సూప్ is good, మిగతా అన్ని స్పైసీ ఉన్నాయి. బట్ I think spicy లవర్స్కి బాగా ఇష్టం, బాగా చేస్తారు.
ఎస్, నిజంగా చాలా స్పైసీ ఉంది.
యా, సూప్లో స్పైసీనెస్ తక్కువ ఉంది అనుకున్నా, స్టార్టర్లో మాత్రం స్పైసీ లెవెల్ పెంచేశాడు.
అండ్ ఈ పనస పట్టు ట్రై చేశారా?
Nice, interesting.
ఇంతకీ మీకు వంట వచ్చా?
వచ్చు,
అన్ని కుక్ చేస్తారా ఇప్పుడు?
చేసామండి. ఇప్పుడు ఎట్లా
ఓ, మీరు ఫస్ట్ వండిన వంట?
స్కూల్ కాలేజ్ డేస్లో కుక్ చేసుకున్నామండి.
ఓకే, ఫస్ట్ వండిన వంట ఏంటో గుర్తుందా?
Good question. Rice అయి ఉంటుంది.
రైస్ కాకుండా ఏమైనా కర్రీ, స్టార్టర్?
రసం చేసినట్టున్నా ఫస్ట్, రసం చేసినట్టున్నా. తర్వాత నూడిల్స్తో నేర్చుకున్నాను. ఆబ్వియస్లీ అందరూ నూడిల్స్ స్టార్ట్ చేస్తారు కదా. And curry Maggi noodles.
Noodles means Maggi. ఆహా, మ్యాగీ ఏముందండి, మనం చేయడమే ఉంది, అదే అయిపోద్ది కదా.
తర్వాత నేను కస్టమైజ్ చేస్తా మ్యాగీ నూడిల్స్ని.
ఎలా?
After a point I started experimenting.
Oh, interesting.
ఏం చేస్తానంటే మ్యాగీ నూడిల్స్లో ఫస్ట్ మామూలుగా వాటర్ ఏదైనా వేసేస్తారు కదా, అలా కాకుండా ఫస్ట్ ఆనియన్స్, టమాటాలు, క్యాప్సికమ్ అన్నీ కట్ చేసి కొంచెం వేయిస్తా. వేయించాక అప్పుడు వాటర్ వేసి, అప్పుడు బాయిల్ చేసి దాన్ని, అప్పుడు మ్యాగీ వేసి, ఇంకా లాస్ట్లో టమాటో ప్యూరీ అని ఉంటుంది, ఐడియా ఉందా?
అవును అవును.
అది పోస్తా.
ఓ
అది పోసి తర్వాత యాక్చువల్లీ ఇది వేసే ముందర ఈ ఆనియన్ ఇవన్నీ కట్ చేసే ముందర అందులో కొరియాండర్ పౌడరు, కూరకారం ఇవన్నీ వేసేస్తా.
ఓ, అది మ్యాగీ అవుతుందా కర్రీ అవుతుందా?
ఆ టేస్ట్ మాత్రం అమేజింగ్ వస్తుంది.
ఓ,
అండ్ నిమ్మకాయ కూడా పిండుతా లాస్ట్లో.
ఒక్కసారి టేస్ట్ అమేజింగ్ అన్నారు కాబట్టి ఒక్కసారి ప్రొసీజర్ చెప్తే మేము కూడా నోట్ చేసుకొని వంటకం వండుకుంటాం.
చెప్పే ఫస్ట్ మామూలుగా మనం ఇప్పుడు కూర చేసే ముందు చేస్తారు కదా, ఆయిల్ వేసి ఆనియన్, టమాటా, క్యాప్సికమ్ ఇవన్నీ కట్ చేసి అందులో వేసేసి, తర్వాత కొరియాండర్ పౌడరు, ఇంకా ఇవే different powder, Maggi powder, whatever, కూరకారం అవన్నీ వేసేసి అది కొంచెం అంటే మరీ మార్చేయకుండా ఒక స్టేట్లో ఉన్నాక ఉడికాక అప్పుడు వాటర్ వేసి దాని మీద మ్యాగీ వేసి, మ్యాగీ అయ్యాక మ్యాగీ అయిపోయే టైంకి చివరిలోనో ముందర లో ఇది వేసేస్తా, టమాటా ప్యూరీ వేస్తా.
అవును. okay ఓకే, అంటే బాయిల్ అవుతున్న టైంలో ప్యూరీ. ఓ,
ఇంకా లాస్ట్లో నిమ్మకాయ పిండుతా అంతా అయిపోయాక.
నిమ్మకాయ మ్యాగీలో.
యా, చాలా బాగుంటుంది.
ఓహ్! అంతేలెండి. అయినా మీరు టమాటా ప్యూరీ అన్నీ వేసారు కదా!
అది చాలా డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది అది.
ట్రై చేయాలి. మనం కూడా ఒకరోజు ట్రై చేద్దాం.
<laughs>
arjun kalyan గారి వంటకం అన్నమాట దీని పేరు.
ఎగ్ కూడా వేసుకోవచ్చు.
<chuckles> ఓహ్!
సమ్ టైమ్స్ I egg కూడా వేసేవాడిని
అంటే ఎగ్ ఏ టైమ్‌లో ఎయ్యాలి?
స్టార్టింగ్లోనే. ఆ వెజ్జీస్ వేసే టైంలోనే ఎగ్ అంటే ఆమ్లెట్ స్టైల్లో కావాలంటే అట్లాగా, or you know we can mash it అట్లా.
అంటే వెజ్జీస్ ఏసే టైమ్‌లో. okay. ఓహ్! కొత్త వంటకం నేను ఈరోజు నేర్చుకున్నాను.
యా,
<laughs>
అది ఒకటి చేసామండి.
హుహు.
ఇంకా చాలా సాంబారు, ఎక్కువ వెజిటేరియన్ స్టఫ్ చేసేవాడిని, కూరలు. యా, నార్మల్.
మీ మమ్మీకి మీరు చేసే వంటకాల్లో ఏది బా ఇష్టం?
ఆవిడకి అంత ఛాన్స్ దొరికినట్లేదు.
ఓహ్!
I think ఈ మ్యాగీ ఒకసారి తినిపించినట్టున్నా, ఆవిడకి ఎక్కలేదు.
<laughs>
మేబీ టమాటా కూర ఒక్కసారి చేసినట్టున్నా ఇంట్లో, అంతే.
ఓకే.
యా,
అంటే మీ స్టడీస్ ఇక్కడ అవ్వలేదా?
ఇక్కడ కాదు, విడిగా ఉన్నా. విడి అమ్మతో ఉంటే అమ్మ చేస్తుంది కదా వంట.
అవునవును.
So I was away from family, యూఎస్లో ఉండేవాడిని.
ఓకే.
మాస్టర్స్ చేసినప్పుడు అప్పుడు వంట చేసేవాడిని.
హుహు.
అప్పుడు నేర్చుకున్నా, అక్కడికి వెళ్తున్నాను కాబట్టి వంట నేర్చుకుని వెళ్ళి అప్పుడు చేసుకునేవాడిని అక్కడ.
నైస్. ఎన్ని ఇయర్స్ ఉన్నారు?
అక్కడ 4 years ఉన్నా.
ఓహ్!
2 years masters చేసా, 2 years job చేసా.
ఓహ్!
అక్కడ చాలా చేసేవాడిని. మన వంటలే కాదు, వాళ్ళ వంటలు కూడా చేసేవాడిని. పిజ్జాలు చేసేవాడిని, బర్గర్లు చేసేవాడిని, ఆమ్లెట్లు చేసేవాడిని, మొత్తం హ్యామ్ కట్ చేసేవాడిని.
హ్మ్. అయితే మిమ్మల్ని చేసుకోబోయే అమ్మాయి ఎవరో గాని బా లక్కీ అన్నమాట. అంటే వంటొచ్చింది గదా! ఆమె చేయలేని టైమ్‌లో మీరు వండుతారు. <chuckles>
యా, బట్ ఇక్కడికి వచ్చాక ఏమైందంటే మనకి బోల్డన్ని ఆప్షన్స్ ఉన్నాయి, స్విగ్గీ ఉంది, ఇంటి పక్కన కర్రీ పాయింట్స్ వచ్చేసి అప్పుడు బద్ధకం పెరిగిపోయింది చేసుకోవడానికి.
అవును. <chuckles> అవును. అండ్ మీరు <clears throat> ఇండస్ట్రీలోకి వచ్చిన ఇయర్ ఏంటి? ఏ ఇయర్‌లో వచ్చారు?
ఎగ్జాక్ట్లీ గుర్తులేదు,
అంటే ఎన్ని ఇయర్స్ అవుతుంది?
చూడాలి. ఆల్మోస్ట్ 6 to 8 years అయి ఉండొచ్చు.
హుహు.
యా, 6 to 8 years అయి ఉండొచ్చు. ఫస్ట్ ఒక చిన్న సినిమా ఒకటి చేసా, అది సరిగా వర్కౌట్ కాలేదు.
హుహు. ఓకే.
తర్వాత లీడ్గా, తర్వాత షార్ట్ ఫిల్మ్స్కి వెళ్ళి, అప్పుడే షార్ట్ ఫిల్మ్స్ ట్రెండ్ స్టార్ట్ అయింది.
హీరోగా. హుహు.
అంటే ఆ మూవీ చేసే కూడా మూవీ ఆపర్చునిటీస్ వచ్చాయి కానీ నచ్చలా.
ఓకే.
ఆల్మోస్ట్ ఒక 8 మూవీస్ ఆఫర్స్ కూడా దాకా వచ్చాయి. చదివాను, ఆ స్టోరీలు వింటే వీళ్ళకంటే నేనే బాగా రాయొచ్చు అనిపించింది.
ఓహ్!
So I used to write stories also ఆ టైంలో.
ఓకే.
ఇంకా నేనే కరెక్షన్స్ చెప్పాను, లేదు ఇలా చేద్దాం అలా చేద్దాం అని. వాళ్ళకి నచ్చేది కాదు. సరే వద్దులేండి అని చెప్పి నేను అవేమి యాక్సెప్ట్ చేయలే. అప్పుడు షార్ట్ ఫిల్మ్స్ చేసుకున్నా నా ఫ్రెండ్స్ తోటి కలిపి.
ఓకే.
షార్ట్ ఫిల్మ్స్ సక్సెస్ అయ్యాయి. దాని నుంచి దాని తర్వాత మళ్ళీ మూవీ ఆఫర్స్ వచ్చాయి. అలా ప్రేమం చేశా, సపోర్టింగ్ రోల్, చిన్న రోల్ ఒకటి, అదొకటి చేసా.
యాహ్! అవును. అనుపమ గారితో. యెస్.
అలా ఇంకొక 1-2 మూవీస్ చేశాను, చిన్న చిన్న roles, just for the experience sake.
Okay.
కొంచెం ఇండస్ట్రీలో కాంటాక్ట్స్ పెంచుకుందాం అనే ఉద్దేశంతో కొన్ని ఒక 2 పెద్ద సినిమాలు చేశాను, చిన్న క్యారెక్టర్లే.
అది వచ్చాక ఇంకా ఈ వెబ్ సిరీస్ చూశాను, చేశాను. ఇన్ఫినిటంలో మిస్ అమ్మ అని వైష్ణవితో చేసా.
యా, అవునవును.
దానికి ముందర ప్లే బ్యాక్ అని ఒక మూవీలో సెకండ్ లీడ్ చేశాను.
Okay
ఇప్పుడు ఆహాలో ఉంది, సుకుమార్ గారి కాంపౌండ్ నుంచి వచ్చింది అది.
okay. And 7 Days of Love.
అది యూట్యూబ్ వెబ్ సిరీస్ అది.
Okay.
That was my last web series. Prem Pelli Kuthuru party అని ఇంకో మూవీ చేశాను.
Pelli Kuthuru.
Pelli Kuthuru party,
oh
it's chick flick, అది కూడా ఆహాలో ఉంది అది. ఇంకా వరుడు కావాలన్న దాంట్లో చిన్న సపోర్టింగ్ రోల్ చేశాను.
ఓ,
అదే వీళ్ళ స్పెషాలిటీ.
లైవ్ ఇక్కడే వేడి చేస్తారు.
క్లే పాట్ వేడి చేసి ఇస్తాడు.
Nice.
But apparently they make in that clay pot. Clay pot తెలుగులో ఏమంటారు? కుండ, కుండ బిర్యానీ.
కుండ. జనరల్ గా అందరికి ఉండే ఇష్టాలు కావు మీవి, మీ సంథింగ్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట.
<laughs> Yeah, it's not easy with me.
nice. So మీరు డే పర్సనా night పర్సనా?
Night, completely night person.
Nice. And pub అలవాటు ఉందా?
వెళ్ళేవాడిని ఒక టైంలో బాగా వెళ్ళేవాడిని, తర్వాత బోర్ కొట్టింది నాకు. రైట్ నో లైవ్ బ్యాండ్స్ ఇష్టం. ఆ డించిక్ డించిక్ ఎక్కువ ఇష్టపడను, బోర్ కొట్టింది అది.
ఓహో, ఓకే.
ఎక్కువ లైవ్ బ్యాండ్స్ని ఇష్టపడతా.
సో మొత్తం హైదరాబాద్లో మీకు బాగా నచ్చిన ఫుడ్ ఎక్కడ?
I like this place. ఇక్కడ గోంగూర పులావ్ చాలా ఇష్టం నాకు, బాగా రెగ్యులర్గా వస్తా.
So chapati with paneer kaju curry. So అవును, మీరు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి తింటారు?
బ్రేక్ఫాస్ట్ తిన్నాను,
ఓకే, బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయండి.
బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేస్తా, డైరెక్ట్ లంచ్.
ఓకే,
లంచ్ ఉంటే ఇంట్లో తింటా, లేకపోతే పుల్కాస్ విత్ సమ్ కర్రీ అంతే.
ఇది ఎలా అనిపించింది?
బాగుంది కర్రీ, చాలా బాగుంది, బాగా చేసాడు.
ఎస్, ఫ్లేవర్ బాగుంది. ఆ కాజు విత్ పన్నీర్ నైస్.
అవును.
అంటే నేను వెజ్ పర్సన్ కాదు, నేను ప్యూర్ నాన్ వెజ్.
ఓకే, వెజ్లో ఇంకా బోలెడు వెరైటీస్ ఉంటాయి తెలుసా మీకు?
అదే నేను ఇప్పుడు తెలుసుకున్నాను.
మీరు ఎక్స్ప్లోర్ చేయాలి కానీ చాలా వెరైటీస్ ఉంటాయి.
నాకు మష్రూమ్ బాగా ఇష్టం.
ఓకే,
సో arjun kalyan గారితో ఇంటర్వ్యూ ఎలా ఉంటుందో అని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ చాలా కూల్గా టైం ఏం తెలియకుండా మంచి వెదర్లో హాట్ హాట్ ఫుడ్తో బాగా సాగింది.
<laughs>
అండ్ లాస్ట్లో మీకు ఇప్పటి వరకు తిన్న ఫుడ్లో మీకు బాగా నచ్చిందండి?
Undoubtedly gongura pulao, this is my favourite.
Okay
నాకు గోంగూర పులావ్ చాలా ఇష్టం.
okay. Apart from that?
Soup బాగుంది, స్టార్టర్స్ స్పైసీ ఉన్నాయి, కొంచెం ఎక్కువ జాదా స్పైసీ అయిపోయింది, but okay manageable.
Yes. Okay.
Yeah.
So నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకోటి ఏంటంటే కొత్త కొత్త వంటకాలు తెలుసుకున్నాను, కొత్త రుచులు తెలుసుకున్నాను అర్జున్ గారివి. సో మీకు ఎలా అనిపించిందో కూడా మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు బాయ్ గైస్.